హలో బడీస్, ఈరోజు నేను మీకు మరి ఆల్రెడీ టమాటా పప్పు ఇంట్లో చేసేసాను. టమాటా పప్పులోకి మా బాబు వచ్చాడు. బాబుకి వచ్చేసి నాకు Aloo fry కావాలి అన్నాడు. Aloo fry చాలా ఈజీ మెథడ్లో ఒకదానికొకటి టచ్ అవ్వకుండా, అంటే అతుక్కోకుండా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు, అసలు మనకి Aloo fry అంటే ఓన్లీ ఆలూనే కావాలి. ఆలు మనం ఏ రకంగా కట్ చేసినా కానీ ఒకదానికొకటి అతుక్కుపోవటం అలా ఉంటూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే వాటర్లో మనం పీసెస్ కట్ చేసేటప్పుడు వాటర్ పోసి అందులో పసుపు వేసి ఆ పసుపులో ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా చేసాం కదా, కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని నేను మరి వాటర్లో ఉన్నాయి కాబట్టి, ఆ డిప్ అయ్యి ఉన్నాయి కాబట్టి దాన్ని ఏం చేస్తున్నాను, పేపర్ మీద వేసుకుంటున్నాను. ఇలాగా ఆ తడి మొత్తం వచ్చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా, బాండి పెట్టాను, అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా చూస్తున్నారు కదా, చాలా తక్కువే తీసుకున్నాను. ఎంత తక్కువ తీసుకున్నా కానీ మనకి ఎలా ఫ్రై అవుతుందో మీరు ఇప్పుడు చూద్దురు కానీ. ఈ కట్ చేసిన ముక్కలు నేను ఆల్రెడీ పేపర్ మీద వేసాను, తడి మొత్తం వచ్చేసింది. ఇప్పుడు దాన్ని మనం ఒకసారి వేసి చూద్దాం. చూడండి ఎంత బాగా నూనె వేడైందో, అంత ఆయిల్ వేడవ్వాలి. అప్పుడు మనం విడివిడిగా వేసుకుందాము. ఎట్ ఏ టైం ఇలా వేసామనుకోండి అన్నీ ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఇలా కాకుండా మనం విడివిడిగా వేసుకుందాం. ఎందుకంటే మనం అన్నీ వేసేలోపు ఒక్కొక్కటి కొంతవరకు ఫ్రై అవుతాయి కాబట్టి మనకి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. మా అబ్బాయికి టమాటా పప్పు Aloo fry అంటే ఇంకేం లేదు, అసలు అంతకు మించి అక్కర్లేదు. తను ఎప్పుడొచ్చినా కానీ ఒకటి, మమ్మీ పప్పుచారు చేస్తావా లేదా సాంబార్ చేస్తావా, ఇదేది కాదంటే టమాటా పప్పు చేసేసి అందులో Aloo fry చేసి పెట్టండి, ఒకటికి రెండు సార్లు తింటాడు. అబ్బాయి వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడండి. తను నెలకు ఒక్కసారి వస్తూ ఉంటాడు. ఆ వచ్చి జస్ట్ టూ డేస్ ఉంటాడు. ఇప్పుడు మధ్యలో కదా ఎందుకు వచ్చాడు అని అనుకుంటున్నారేమో, తను మాల వేసుకున్నాడు. మరి రెండు రోజులైనా ఇంట్లో ఫుడ్ తీసుకోకపోతే ఎలా అని చెప్పేసి అంటే తను ఈరోజు వచ్చాడు. అది కూడా ఈరోజు మార్నింగే వచ్చాడు. తను రాగానే మనకేం చెప్తాడు, ఇంక నేను ఆల్రెడీ మీకు చెప్పేశాను కదా, ఏం చెప్తాడు, టమాటా పప్పు చేయి, Aloo fry చేయి, శుభ్రంగా నేను దాన్ని తినేస్తాను.
చూస్తున్నారు కదా, నేను ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్లో కట్ చేసిన ఆలు పీసెస్ వేసాను, అంతేకాని పసుపు కానీ ఉప్పు కానీ ఏమీ వెయ్యలేదు. ఇలాగా ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఇక్కడ మనకి కొంచెం కలర్ మారినట్టు తెలుస్తుంది, అంతసేపు వరకు మనం హైలో ఫ్రై చేసుకుందాం. చూడండి, హైలోనే మీకు కనిపిస్తుంది కదా, హైలోనే ఉంది. ఇలా హైలోనే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే హాఫ్ ఫ్రై అయితాయో అలా హాఫ్ ఫ్రై అయిన తర్వాత మనం మీడియంలో పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, అన్నీ విడివిడిగా ఎర్రగా ఎంత చక్కగా వేగుతున్నాయో చూస్తున్నారు కదా. ఇలా వేగేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఆయిల్ ఎక్సెస్ కనిపిస్తుంది కదా, ఆయిల్ మొత్తం కూడా తీసేసుకోవచ్చు. ఇంకా మనకి ఇందులో ఆయిల్తో పని లేదు. నేను ఒక్క చుక్క ఆయిల్ కూడా ఎక్సెస్ ఉంచట్లేదు. మొత్తం చూడండి, ఓన్లీ ఆలుగడ్డల్ని అదే ఆలుగడ్డ పీసెస్ని స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నాను. ఈ స్ట్రైనర్లోకి తీసేసుకున్న ఎక్సెస్ ఆయిల్ మొత్తం వేరే గిన్నెలోకి మనం తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో ఎక్సెస్ ఆయిల్ అంటూ ఒక్క చుక్క కూడా మీకు కనిపించట్లేదు. ఆయిల్ మొత్తం తీసేసాను కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకుందాం. చూడండి, కొద్దిగా పసుపు వేస్తున్నాను. పోపు దినుసులు, ఆ పోపు దినుసులు కూడా అందులో ఉన్న దానితోనే వేగుతాయి. చూద్దురుగాని మీకు అది వేయించి చూపిస్తాను. చూస్తున్నారు కదా, చిటపట్లాడుతున్నాయి ఆవాలు, చిటపట్లాడుతున్నాయి. ఇదిగోండి తాలింపు గింజలు కూడా చూడండి ఎర్రగా వేగుతున్నాయి. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలాగా మిక్స్ చేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర చూడండి, కొత్తిమీర కూడా ఇదిగోండి ఇందులో కొత్తిమీర ఉంది, అలాగే కరివేపాకు కూడా ఉంది. రెండింటిని కలిపి వేసేసాను. చూస్తున్నారు కదా, చిటపట్లాడుతుంది.
ఇదిగోండి, ఇందాక అయితే మనం సాల్ట్ తీసుకోలేదు, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు ఇలాగా కలిపేసుకోవాలి. నేను మీకు ముందే చెప్పాను కదా, మా ఇంట్లో స్వామి ఉన్నాడు, మాలేసుకున్నాడు మా బాబు అని. అందుకని నేను వెల్లుల్లి వేయట్లేదు. లేదంటే ఇప్పుడు ఈ వెల్లుల్లిని కొంచెం పీస్ పీస్గా కట్ చేయటము లేదా పగలగొట్టేసైనా సరే అందులో వేసేసేయాలి. కానీ నేను దాన్ని ఎగ్జెంప్షన్ ఇచ్చేసాను, ఎందుకంటే వాళ్ళు తినకూడదు కదా, సో వేయట్లేదు. ఇదిగోండి, పావు స్పూను కారం. కారం వేసేసి ఇలా కలిపేసుకున్నాము. ఇలా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక దీన్ని మనం తినడానికి రెడీ. ఇప్పుడు దీన్ని మీకు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసేయటమే ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వేగినాయో, కరకరలాడే Aloo fry రెడీ.